మంచిది. మనకి ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారంటే ఈ కీర్తనలు రాసింది ఎవరంటే దావీదు కీర్తనలు అంటారు. దాదాపు దీంట్లో నూట యాభై కీర్తనలు ఉంటే వంద కీర్తనలు దాకా దాదాపు దావీదే రాసి ఉన్నాడు. అయితే ఈ కీర్తనలో ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ మాటలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తారు. ఎవరు అంటే దావీదు యొక్క తల్లి. ఆయన అంటున్నాడు కదా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడునై ఉన్నాను అంటాడు. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో మనకి దావీదు తండ్రి కనిపిస్తాడు కానీ తల్లి ఎక్కడా కనిపించదు. ఆ సమూయేలు అభిషేకం వేయడానికి వచ్చినప్పుడు యెషై దగ్గరకు వస్తాడు. అంటే దావీదు తండ్రి యెషై అని అక్కడ మనకు అర్థమవుతుంది. ఆ వచ్చి అయ్యా నీకు ఎంతమంది కుమారులు అంటే ఆయన ఒక్కొక్కరిని పిలుస్తా ఉంటాడు. మొత్తానికి మనకి దావీదు తండ్రి అయితే బైబిల్లో కనిపిస్తాడు కానీ దావీదు యొక్క తల్లి కనిపించదు. అయితే చరిత్రలో యూదుల చరిత్ర గ్రంథాల్లో దావీదు యొక్క తల్లిని గురించి రాయబడి ఉన్నదంట. ఆమె పేరు ఏంటంటే నుజావేతు. ఏంటి? నుజావేతు. అయితే ఈమంట ఒక మోయాబీరాలంట. ఒక మోయాబీరాల్ని ఈయన వివాహం చేసుకున్నాడు యెషై. యెషై కూడా ఎవరంటే ఈ మోయాబీరాలైన రూతుకు మనవడో ఏమో అవుతాడు ఆయన. ఆ మోయాబీరాలను చేసుకున్నాడు వివాహం. ఈయనంట సన్హెడ్రిన్ సభలో ఒక పెద్దంట, బైబిల్లో లేదు కానీ చరిత్రలో ఉందంట. మనం చెప్పుకుంటాం కదా అబ్రహాం గురించి కూడా, అబ్రహాం వాళ్ళ బొమ్మలు అమ్ముకునే వాళ్ళంట ఒక్కొక్క బొమ్మను కొట్టాడని. అట్లాగే ఈ దావీదు యొక్క తల్లిని గురించి కూడా యూదుల గ్రంథాల్లో రాస్తుందంట. అయితే ఈ నుజావేతు ఆ యూదురాలు కాదు కాబట్టి ఈ సన్హెడ్రిన్ సభలో నుంచి అంట యెషైని తీసేయాలని వాళ్ళు ఒక ఆలోచన చేశారంట. ఏ కారణాన్ని తీసేయాలనుకున్నారంటే యెషై యొక్క భార్య యూదురాలు కాదు, ఆమె ఒక మోయాబీరాలు కాబట్టి యెషై సన్హెడ్రిన్ సభకు పనికిరాడని వాళ్ళు ఆలోచన చేశారు. అప్పుడు యెషై అంట ఇంటికి వచ్చి తన భార్యకి చెప్పాడంట నుజావేతికి, అమ్మా మరి నన్ను ఇట్లా సభలో నుంచి తీసేయాలని అనుకుంటున్నారు అంటే అదొక సుప్రీం కోర్టు లాగా అనమాట. ధర్మశాస్త్రం గురించి వాళ్ళు చర్చిస్తూ ఉండేవాళ్ళు. ఇలా నన్ను తీసేయాలనుకుంటున్నారు, ఏ కారణం చేతంటే నువ్వు యూదురాలు కాదు మోయాబీరాలు అని వాళ్ళు ఇట్లా ఆలోచన చేస్తున్నారంటే ఆమె అనిందంట, అయ్యా నువ్వు బిడ్డలు బాగుంటే నాకు చాలు, నేను పక్కకి వెళ్ళిపోతాను, నువ్వు మాత్రం ఆ సభలో అట్లా నువ్వు మంచిగానే ఉండని చెప్పింది. అయితే అప్పటికే ఆమెకు ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అయితే యెషై ఏం చేశాడంటే ఆమెను పంపించేశాడు కానీ ఇంట్లోనే ఒక పని వ్యక్తిగా ఉంచుకున్నాడంట. తర్వాత ఆయన ఆమెను స్వీకరించినప్పుడు దావీదు పుట్టాడు. అయితే విషయం ఏంటంటే మిగతా కొడుకులందరేమో రాజసంగా ఉంటారు, ఈ కొడుకేమో పని మనిషి కొడుకు అనమాట. ఇప్పుడు లెక్కకి దావీదు అను నుజావేతేమో సపరేట్ గా ఒక చిన్న గృహము, సపరేట్ ఒక ప్లేట్లు గ్లాసులు, వాళ్ళు వేరిక. అందుకే దావీదు యెషై యెషై దగ్గరికి సమూయేలు వచ్చినప్పుడు దావీదు ఇంట్లో లేడు, గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళాడు, అంటే పని చేసుకోవడానికి వెళ్ళాడు ఆయన.
అయితే ఆ ఆయన అంటాడు కదా దావీదు, అయ్యా నేను నిజంగా నీ సేవకురాలి కుమారుడును అంటున్నాడు. ఎట్లా అంటాడు అంత మంచి మాట? నీ సేవకుడను నిజంగా నీ సేవకురాలి కుమారుని అంటున్నాడు. తన తల్లి గురించి నీ సేవకురాలయ్యా అని రాసుకుంటున్నాడు. అంటే ఆమెలో దావీదు ఎంత మంచి సుగుణాలు చూస్తుంటాడో తన తల్లిలో. ఎప్పుడూ దేవునికి సమీపంగా ఉండి ఉంటది. ఆమె నీతి నిజాయితీలు కానీ మంచి విషయాలు కానీ వీటన్నిటిని బట్టి దావీదు ఏమంటున్నాడంటే నీ సేవకురాలయ్యా, నీ సేవకురాలి యొక్క కుమారుణ్ణయ్యా నేను అంటున్నాడు. నిజంగా దావీదు వెనక ఆ తన తల్లి ఉండి ఉంటది నేను అనుకుంటాం. ఎందుకంటే ఒక గొర్రెలు కాసే దావీదు ఒకనాటికి రాజు అయ్యాడంటే ఆ దావీదు వెనక ఎవరున్నారంటే తల్లి ఉంది. నిజంగా తల్లి యొక్క నీతి నిజాయితీలు, తల్లి ప్రార్థన, తల్లి నేర్పిన క్రమము క్రమశిక్షణ ఉన్నాయి. ఈ రోజు నుజావేతులో నుంచి ఒక మూడు విషయాలు నేను చెప్పిన వాక్యం నేను ముగిస్తాను. ఆ అదే కీర్తనలో మనం ఒక మాట చదువుకుందాం. పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం.
ఎందుకనగా నీతిమంతుల పక్ష సంతాన పక్షమున
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున ఉన్నాడు.
బాధపడు వారి ఆలోచనకు.
చాలు. సరా, దావీదు ఒక మాట రాస్తున్నాడు. ఎవరి సంతాన పక్షాన ఉన్నాడంట దేవుడు? నీతిమంతుల సంతాన పక్షాన ఉన్నాడు దేవుడు. నిజంగా ఆమె తన గృహంలో నుంచి బయటకు వచ్చేసిన ఒక పని మనిషిగా ఉన్నా కూడా నీతి నిజాయితీలతో బ్రతికింది కాబట్టే ఆమె సంతాన పక్షాన ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. అదే దావీదు ఇంకొక మాట అంటాడు. ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూద్దాం ఒకసారి.
నేను చిన్నవాడిని,
నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను,
ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. నీతిమంతులు విడువబడుట గాని,
అయినను నీతిమంతులు విడవబడుట గాని
సంతానం భిక్షమెత్తుట గాని
వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు.
చూసి.
చూసారా దావీదు ఏం చెప్తున్నాడు? నేను చిన్నవాడి నుంచి ఇప్పుడు ముసలివాడిని అయిపోయాను, కానీ ఈ గడిచిన కాలం మొత్తంలో కూడా నీతిమంతుల పిల్లలంట విడవబడట కానీ వారు భిక్షమెత్తుట కానీ ఆయన చూసిలేడంట. అంటే నీతిమంతుల పిల్లల పక్షాన ఉండే దేవుడు మన దేవుడు. నిజంగా మన నీతి నిజాయితీలే మన బిడ్డలకి ఆధారంలో అవుతాయి. మన బిడ్డల భవిష్యత్తుని అంతకంతకు వాళ్ళని వృద్ధి చేయడానికి తల్లి యొక్క నీతి నిజాయితీలు ఆ అంటారు కదా, మనం చేసేది మన బిడ్డలకు తరతరాలు వచ్చింది అంటారా అందరా? మనం ఏదైనా మంచి చేయగానే అంటారు, అమ్మ నీ బిడ్డలు చల్లగా ఉండాలంటారు, అంతేనా? మన నీతి నిజాయితీలే మన వెంట ఎవరు వెంట వస్తాయి? మన బిడ్డలకు వస్తాయి. ఒక తల్లి అంట తనకి ముగ్గురు కుమార్తెలు ఉంటే భర్త లేడు. ముగ్గురు కుమార్తెలకి వివాహ వయసు వచ్చేసింది. వివాహ వయసు వచ్చేస్తే, ప్రవ్వా ముగ్గురు బిడ్డలకు వివాహ వయసు వచ్చిందయ్యా, నేనైతే ఏమీ చేయలేకపోతున్నాను ఈ బిడ్డల కోసం అని ప్రతిరోజు వాళ్ళ కోసం ప్రార్థన చేస్తా ఉందంట ఆ తల్లి. అయితే వాళ్ళు వెళ్ళే సంఘం పాస్టర్ గారంట ఆ వేరే సంఘానికి ట్రాన్స్ఫర్ అయ్యారంట. ఆ సంఘానికి ఒక కొత్త దైవజనుడు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఏం చేశాడంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పరిచయం చేసుకుంటారు కదా విశ్వాసం, అట్లాగే ఈ తల్లిగారి ఇంటికి కూడా వెళ్ళాడు. వెళ్తే ఆ తల్లి ఒక్కొక్క కుమార్తెను చూపించి ఏడుస్తా ఉందంట. అయ్యా పెద్ద కుమార్తెకి ఇరవై ఏడేళ్ళు వచ్చేసినాయి అయ్యా, రెండో కుమార్తెకి ఇరవై ఐదేళ్ళు వచ్చినాయి అయ్యా, మూడో కుమార్తెకి ఇరవై మూడేళ్ళు అయ్యా, నేనైతే వివాహాలు చేయలేకపోతున్నాను ఈ బిడ్డలకి, అందరు నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఇంక నువ్వేం చేస్తావు ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు, ఇక మీరు నలుగురు కలిసి అట్టు ఉండవేలేదు, ఎన్నో హేళన మాటలు వస్తున్నాయి అయ్యా, కానీ నేను ఒక్కటే నమ్ముతున్నాను, నా దేవుడు నా పిల్లల పక్షాన ఉంటాడు, నేను ఆయన్ని కనిపెట్టుకుని ఉన్నానయ్యా, దేవుడు నాకు ఎప్పటికైనా కార్యం చేస్తాడని ఆమె ఇట్లా దైవజనుడికి చెప్తా ఉందంట. అయితే ఆ దైవజనుడు కూడా ఆ ముగ్గురు కుమార్తెలు చూశాడు, ప్రార్థన చేశాడు, వెళ్ళాడంట. మరలా కరెక్ట్ గా వారానికి మూడు ఫోటోలు తీసుకుని వచ్చాడంట ఆ పాస్టర్ గారు. మూడు ఫోటోలు తీసుకొచ్చి ఒక్కొక్క ఫోటో ఆమె చూపిస్తా ఉన్నాడంట. అమ్మా ఇదిగో ఈ కుమారుడు పోలీసు ఉద్యోగం చేస్తున్నాడు, నీ పెద్ద కుమార్తె సరిపోతాడు, ముప్పై ఏళ్ళు ఉంటాయి. ఇదిగో రెండో వాడు డాక్టర్ చేస్తున్నాడు, ఇరవై ఏడేళ్ళు ఉంటాయి, నీ రెండో కుమార్తె సరిపోతాడు. ఇదిగో మూడో వాడు ఇంజనీరింగ్ చేస్తున్నాడు, ఇరవై ఐదేళ్ళు దాకుంటాయి, నీ మూడో కుమార్తె సరిపోతాడు. చక్కగా ఈ ముగ్గురు బిడ్డలకి నీ ముగ్గురు కుమార్తెల నుంచి వివాహం చెయ్యమ్మా అంటున్నాడంట. మళ్ళీ ఆమె ఆ ఫొటోస్ చూసుకుని ఏడుస్తుందంట. అయ్యా ఇంత పెద్ద పెద్ద సంబంధాలు తెస్తే నేనెట్లా వివాహం చేయను అయ్యా, నా వల్ల కాదయ్యా అంటుందంట. అమ్మా ఏం పర్వాలేదు, ఆ ముగ్గురు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోరు, నీ బిడ్డలు వివాహం చేసుకుంటారు అన్నాడంట. ప్రభు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అయినా మళ్ళీ ఏడుస్తుందంట ఆమె. ఏందమ్మా ఇంకా ఏడుస్తున్నావు అంటే, ముగ్గురు పెళ్లిళ్ళు చేయడానికి ముప్పై వేలు కూడా లేవయ్యా నా దగ్గర, ఖర్చులకు కూడా లేవు అని ఏడుస్తుందంట. ఆయన అన్నాడంట, నువ్వు దానికి కూడా బాధపడబాకు, ఒక్కొక్క బిడ్డకు ఒక్కొక్క లక్ష చొప్పున నేను ఇస్తాను, ముందు వివాహం జరిగించు, ఈ బిడ్డలు ఎవరో కాదు నా కుమారులు అన్నాడంట ఆయన. అయితే ఆ దైవజనుడి కంట చాలా సంవత్సరాల క్రితమే దేవుడు చూపించాడంట, ఇదిగో నీ ముగ్గురు కుమార్తెలకు ఈ ముగ్గురు కుమార్తెలనే నువ్వు వివాహం చేయాలని. ఆ దైవజనుడు కూడా ఎదురు చూస్తా ఉన్నాడు, ఆ బిడ్డలు ఎప్పుడు కనిపిస్తారా, నా బిడ్డలకి ఎప్పుడు పెళ్లి చేయాలని. అనుకోని రీతిగా ఆయన ఆ ఊరు రావటం, అక్కడికి వెళ్ళడం, ఆ ముగ్గురు కుమార్తెలు చూడటం, ఇక వెళ్ళి కుమారులకు చెప్పి ఆ ఫోటోలు తీసుకుని వచ్చాడు. దేవుడు ఆశ్చర్యకరుడు అండి. నిజంగా ఆమె నీతిగా నిజాయితీగా ఆ బిడ్డల పక్షా నుండి ప్రార్థన చేస్తా ఉంది. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు చూడండి. ఈ ముగ్గురు బిడ్డల్ని ఇక్కడ ఉన్న దైవజనుడికి చూపించి ఆ దైవజనుడిని ఇక్కడ తీసుకొచ్చి వారి కుమారులకి వివాహం చేసేలా ఊరు ఊరంతా పిలిచి ఘనంగా వివాహం చేసిందంట. అసలు నువ్వేం చేస్తావు నీ పిల్లలకి అన్నారంట ఆమెని. కానీ ఊరంతా పిలిచి భోజనాలు పెట్టి ముగ్గురు కుమార్తెలకు ఘనమైన సంబంధాలు చక్కగా ఒక పాస్టర్ కుమారులకి ఇచ్చి వివాహం జరిగించింది. ఇక్కడ చూస్తే మనం ఆ తల్లి యొక్క నీతి, ఆ తల్లి యొక్క ప్రార్థనే ఆ బిడ్డకు ఆశీర్వాదకరంగా మనం చూస్తాం. నిజంగా తల్లిదండ్రులు చేసే మంచి పనులు ఎవరికి వస్తాయి అంటే బిడ్డలకు వస్తాయి. రెండవదిగా మనం ఇంకొక పని చేయాలి. ఏంటంటే విలాప వాక్యాలు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఒకసారి చదువుదాం. విలాప వాక్యాలు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నీళ్లకు నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయము కుమ్మరించి పసిపిల్లల ప్రాణము కొరకు
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టేపు.
చేతులను ఆయన తట్టి.
రేయి మొదటి జామున లేచి అదినా
నీవు రేయి నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు.
ఆ నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు. సరే, మన పిల్లలకి ఏదైనా బాగోపోతే ఏం చేస్తాం మనం? నిద్రపోతామా? అస్సలే నిద్రపో. తండ్రి అన్నా నిద్రపోతాడు కానీ తల్లి కంటికి రెప్పలాగా బిడ్డని కాపాడుకుంటా ఉంటది. అందుకే చెప్తున్నాడు కదా, రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల కోసం ప్రార్థన చేయమంటున్నాడు. మరి ఎవరు చేస్తారు వాళ్ళ కోసం? మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తుల కోసం మనమే చేయాలి. ఈ దొంగలు, హంతకులు, లేకుంటే ఈ దుర్మార్గులు వీళ్ళందరూ ఏమన్నా సపరేట్ గా పుట్టారా? పుట్టినప్పుడు మంచిగానే పుట్టారు. కాకపోతే వాళ్ళ వెనక ఏం లేదంటే తల్లి యొక్క ప్రార్థన లేని బిడ్డలు అయిపోయారు వాళ్ళు. తల్లి ప్రార్థన బిడ్డల క్షేమాన్ని ఇస్తుంది. వాళ్ళ కోసం అనునిత్యం. అంటే ఇప్పుడు గొర్రెలు కాసుకునే దావీదు రాజయ్య రాజు అవుతాడని అసలు ఊహించుంటాడా? కానీ గొర్రెలు కాసుకునే గొర్రెల కాపరి నుండి ఒక రాజుగా వెళ్లే అంతగా తన తల్లి నీతి నిజాయితీలు కలిగి తన కోసం అనునిత్యం అంగలారుస్తా ఉండి ఉంటది. అందుకే అంటున్నాడు, నీ సేవకురాలు కుమారునయ్యా, నీ సేవకుడు కుమారునయ్యా అనలా. వాళ్ళ నాన్న గురించి చెప్పట్లా, వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు దావీదు. ఒక కుమారుడు అంట, ఒక తల్లి చనిపోతే భయంకరంగా ఏడుస్తున్నాడంట. అక్కడికి వెళ్ళిన దైవజనుడు అన్నాడంట, మట్టి కార్యక్రమం చేయడానికి వెళ్ళిన దైవజనుడు, అయ్యా ఎందుకు అంతలా తల్లడిల్లిపోతున్నావు? నీ తల్లికి దాదాపు ఎనభై ఐదేళ్ళు వచ్చినాయి అయ్యా, వృద్ధురాలు అయిపోయింది కదా, ఆమె నిండు వృద్ధాప్యంలోనే ప్రభు దగ్గరికి వెళ్ళింది, ఎందుకు నాయనా నువ్వు అంతగా తల్లడిల్లిపోతున్నావు, నువ్వు కాస్త ఓదార్పు ఉందయ్యా అంటే ఆ కుమారుడు అంటున్నాడంట, అయ్యా అమ్మ మంచి నిండు వృద్ధాప్యంలోనే వెళ్ళింది, పర్వాలేదు, దేవుని దగ్గరికే వెళ్ళిద్దని నాకు తెలుసు, కానీ నా కోసం ప్రార్థన చేసే నా తల్లి అయ్యా, నేను ఎక్కడికి వెళ్ళినా అమ్మా నేను ఈ పని మీద వెళ్తున్నాను ప్రార్థన చేయండి, నేను వచ్చేదాకా విజ్ఞాపన చేసిద్దయ్యా, నా ప్రతి పని కోసం ఆమె నిత్యం ప్రార్థన చేసిద్దయ్యా, ఇప్పుడు ఎవరు చేస్తారయ్యా అని ఏడుస్తున్నాడు అంట ఆయన. చూసారా, తల్లే కదండి అంతగా బిడ్డల కోసం ప్రార్థన చేయగలరు. ఇంకెవరికైనా చెప్తే చేస్తామంటారు కానీ ఏదో ఒక ముక్క చేస్తారు. కానీ తల్లి అయితే నిత్యము కూడా బిడ్డ కోసం ప్రార్థన, ఆయన అందుకు ఏడుస్తున్నాడంట. ఆ దైవజనుడికి ఆశ్చర్యమైందంట, నిజంగా ఎంత గొప్ప తల్లి, ఈ తల్లి ప్రార్థన ఇప్పుడు కోల్పోయానని బిడ్డంతో తలడిల్లిపోతున్నాడే అనుకుంటున్నాడంట ఆయన. ఆ ఈ మధ్య మనకు సాయిల్ అన్న గారు వచ్చారు. సాయిల్ అన్న గారు కూడా ఏంటి నక్సలైట్, తుపాకీలు తీసుకునే ఆ అందరినీ కాల్ చేయడం, ఏదో ఇక ఆ నక్సలిజం, ఆ రాళ్ళు తీసుకుని ఆళ్ళగిళ్ళ కొడతా హేళనగా ఎంతో భయంకరంగా పెరిగాడు. కానీ ఆయన ఈ రోజు ఇంత ఆశీర్వాదకరంగా వాడబడుతున్నాడంటే ఆయన వెనక కూడా ఎవరున్నారు? ఆయన తల్లి. ఆయన మనకు చెప్పాడు కదా సాక్ష్యం, నలభై రోజుల ఉపవాసం ఉందంట వాళ్ళ అమ్మ, ఇరవై రెండు రోజులు ఉందంట, ఇంకేందో పద్నాలుగు రోజులు ఉందా సరే గుర్తులేవు. కానీ ఆ తల్లి ప్రార్థన ఒక నక్సలైట్ అయిన బిడ్డను కూడా ఏం చేసింది? అనేకులకు ఆశీర్వాదకరంగా అయిపోయే బిడ్డలా చేసింది. కేవలం ప్రార్థన. ఆయన చెప్తున్నాడుగా, నేను ఎప్పుడు అర్ధరాత్రి వెళ్ళినా నా తల్లి నిండు ముసుగేసుకుని సుతి సోత్రం సుతే సోత్రం అని ప్రార్థన చేస్తా ఉండేదని చెప్పాడా? మరి నిజంగా చూడండి, ఆ తల్లి నిద్రపోవట్లా, తన బిడ్డ సరైన మార్గంలో లేడు. రేయి మొదట జాములు లెగిస్తుందో అర్ధరాత్రి అంతా కూర్చుంటుందో ప్రార్థన చేస్తానే ఉంది. మనం చూస్తే మిషనరీస్ ఉన్నారు కదా, చార్లెస్ వెస్లీ, జాన్ వెస్లీ గారు వాళ్ళ తల్లి సుసన్నా వెస్లీ, వాళ్ళు దేశాల దేశాలనే ప్రభావితం చేసిన బిడ్డలు. జాన్ వెస్లీ గారు కానీ చార్లెస్ వెస్లీ గారు వాళ్ళు అంటారంట, మేము థియాలజీలో నేర్చుకున్న దానికన్నా కూడా మా తల్లి దగ్గర ఎక్కువ నేర్చుకున్నాం అంటారంట. ఆమెకు పది మంది బిడ్డలైతే భర్త లేడు. ఒక్కొక్క బిడ్డను ఎంత అమోఘంగా పెంచుకుందంటే అదొక చిన్న గృహమే అయినా కూడా ప్రతిరోజు ప్రార్థన చేసేదంట ఒక పక్కకి వెళ్ళి. ఆ తర్వాత బిడ్డలందరినీ ఎనిమిది గంటల కల్లా నిద్రపుచ్చి ఒక్కొక్కళ్ళ తల దగ్గర కూర్చుని ఒక్కొక్కళ్ళ కోసం ఒక్కొక్క గంట ప్రార్థన చేసేదంట. అయ్యా వీరు నీ కోసమే పెరగ ఆమె అనుకునేదంట, వీళ్ళు నాకు ఇచ్చిన బిడ్డలు కాదు కానీ నువ్వు నాకు ఇచ్చిన ఆత్మలు అనుకునేదంట. ఆమె ఏమనుకునేది? నువ్వు నా నా చేతికి అప్పగించిన ఆత్మలు, వీళ్ళ ఆత్మల్ని వీళ్ళని నేను మరలా పరిపూర్ణంగా నీ యొద్దకే చేర్చాలని అన్ని క్రమముతో క్రమశిక్షణతో వాళ్ళని పెంచుతా ఉండేదంట. ఒక్కొక్క బిడ్డ తల దగ్గర కూర్చుని ఒక్కొక్క గంట ప్రార్థన చేస్తే దేశాలను కదిలించేంత ప్రభావవంతం చేసేంత గొప్ప సేవకులు అయ్యారు ఆ బిడ్డలు. నిజంగా వాళ్ళందుకే వాళ్ళ తల్లి గురించి సాక్ష్యం చెప్తారు. మన యూట్యూబ్ లో కూడా కనిపిస్తుంది, సుసన్నా వెస్లీ గారు గొప్ప తల్లి, ఆమె చేసిన ప్రార్థనే ఆమె బిడ్డలందరికీ ఆశీర్వాదకరం. అందుకే మన దైవజనులు ఉన్నారు కదా, మన పాస్టర్ గారు కూడా ఇక్కడ దాకా వచ్చారంటే దాని వెనక కూడా ఆంటీని. ఒకరోజు అరకుమార్ ఆంటీ చెప్తారు నాకు, అన్నకంట కాళ్ళ మీద వేసుకుని ఉగ్గుపాలు పోస్తా అన్నని ఇట్లా రెండు చేతులతో పైకి లేపి, అయ్యా నువ్వు ఇచ్చిన ప్రథమ ఫలం, నా భర్త చూస్తే వ్యతిరేకి, ఎందుకంటే నాస్తికత్వంతో ఉండేవాడు అంకులు, ఆయన వ్యతిరేకం, నేను కూడా నీ సేవకిస్తానంటే ఆయన ఒప్పుకోడేమో, ఇంకొకటి వీడు బాగా చదువుకుని ఉద్యోగం వెళ్ళిపోతాడేమో, లేదా ఏ వ్యసనాలకు అలవాటు అయిపోయి నీ మార్గంలో ఉండడేమో, ఇవన్నీ నాకు తెలియదు ప్రభా, కానీ వీడు నీ కొరకే ఉపయోగపడాలి, నీ నీ బిడ్డే అవ్వాలని ప్రార్థన అట్లా అట్లా ఎత్తి పట్టి అన్నని ఒకరోజు ఉగ్గు పోసుకుంటా అలా సమర్పించుకుందంట దేవునికి. ఆ సమర్పణ అర్థమైందండి? ఎంత మాత్రమే అర్థం కాల నిజంగా. అసలు ఆ మిగతా బిడ్డలందరూ ఉద్యోగాలు సెటిల్ అయ్యారు కానీ అన్న మాత్రం ఏం చేస్తున్నారు? గొప్ప సేవ చేస్తున్నారు, అనేక ఆశీర్వాదకరంగా మారిపోయారు మన దైవజనులు. ఇప్పుడు తల్లి తల్లి అలా ఆశపడాలి, నా బిడ్డను ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థితిలోనే ఉండాలి, నా బిడ్డలు ఎన్నటికీ కూడా తక్కువ, మనం ఆశపడతామా మన బిడ్డలు తక్కువ వారికి ఉండాలని? అసలే అనుకో. మన బిడ్డలు ఎప్పుడు ఉన్నత శిఖరాలపై నిలవబడాలని మనం ఆశపడతాం. అందుకే వాళ్ళ కోసం ఆశపడాలి, దాని వెనక మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ మూడవదిగా మనం ఇంకో విషయం చూద్దాం. సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం.
భార్య నడవ నడవలసిన త్రోవను వారికి నేర్పించు,
బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము,
వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చూసారా, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అందుకే అంటారు కదా, మొక్కై వంగందే ప్రాణే వంగదంట. ఒక తాత అంట వాళ్ళ మనవడికి బుద్ధి చెప్పాలని, అంటే వాడు మొండిగా ఉంటున్నాడని వాడికి బుద్ధి చెప్పాలని అంట ఒక దారిలో తీసుకెళ్తా ఉన్నాడంట. ఒక చిన్న చెట్టు కనిపిస్తే మనవడా ఇది నువ్వు పీకగలవారంటే, ఓ ఎందుకు పీకను తాత, పీకేస్తా అని పీకేసాడంట. సరే అని ఇంకొంచెం పెద్ద చెట్టు చూపిస్తే ఇది పీకుతావారంటే, ఆ ఇది కూడా పీకుతా అని పీకాడంట. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఇంకా అంత చెట్టు చూపించాడంట, అది కూడా ఎట్టగొట్ట కష్టపడి పీకాడంట. ఇంకా కాస్త ముందుకెళ్ళాక ఒక పెద్ద మ్రాను చూపించి ఇది పీకురా అన్నాడంట. ఇక పీకడం వల్ల ఇద్దండి, ఇక వాడు వాడి వల్ల కాదు. అలాగే చిన్ననాడే మనం బిడ్డలో ఉన్న చెడు ఏదన్నా ఉంటే దాన్ని వాళ్ళని చిన్ననాటే తీసి పడవేయాలి. వాళ్ళు ముదిరిపోయాక, వాళ్ళు పెద్ద అయిపోయాక ఇక మారమన్నా మారడు. అందుకే చిన్ననాటి నుండే బాలుడు నడవలసిన త్రోవను వారికి మనం నేర్పుకోవాలి. ఆ నేను మా పాపకి ఎగ్జామ్స్ రాపిస్తాను అని చెప్పి తెనాలి జేఎంజీ కాలేజ్ దగ్గరికి వెళ్తే పిల్లలందరూ ఎగ్జామ్ రాసి వచ్చే టైంకి గేట్ దగ్గర నుంచి ఉన్న పేరెంట్స్ అందరూ, ఒక ఆమె దగ్గర ఇంత చిన్న పిల్ల ఉంది, నాలుగైదేళ్ళు ఉంటాయేమో అంతే. ఆ పిల్ల ఒక్కసారిగా లేదా కాసేపు కూడా ఆగలేకపోతున్నావా అని అరుస్తుంది వాళ్ళ అమ్మని గట్టిగా. అందరం వెనక్కి తిరిగి చూసాం, ఇంతే ఉంది. ఏమండి ఏమన్నారు ఆ పిల్లని అట్ట తిడుతుంది మిమ్మల్ని, ఏంది అరుస్తుందంటే, ఆ వాటర్ తాగిపించానండి వాష్రూమ్కి వెళ్తావా అని అడిగాను, ఇప్పుడేగా వాటర్ తాగిపించా ఇంతలోనైనా కాసేపు నువ్వు ఆగలేకపోతున్నావా అని అడుగుతుంది ఆ పిల్ల. మా అందరికీ ముద్దు వచ్చింది, అంటే చిన్నపిల్ల కదా, చిన్న మాటలు నవ్వు వచ్చింది. వాళ్ళ అమ్మ కూడా నవ్వుకుంటుంది. నేను తర్వాత ఆలోచన చేశాను, ఇంత చిన్ననాడే వాళ్ళ అమ్మని అట్లా ఎదిరించి మాట్లాడుతుంది, ఇక రేపు పెద్ద అయితే ఇంకెన్నంటది, పక్కన కూర్చోమంటది. మేమందరం నవ్వుకోవచ్చు కానీ తల్లిగా నవ్వుకోకూడదు. వెంటనే మూతి మీద ఒకటేసి పెద్ద చిన్న లేదా ఏం మాట్లాడుతున్నావు అని గద్దిస్తే ఆ మాటలు అప్పుడే మానేస్తారు. అదే మనం ముద్దు చేస్తా ఉంటే నవ్వుతా ఉంటే ఇంకా పెరిగి పెరిగి పెద్ద అసలు మనల్ని లెక్క చేయరు. తర్వాత వాళ్ళ జీవితం కూడా ఎందుకు పనికిరానిదిగా అయిపోతా ఉంటది. రేపు వాళ్ళ అత్తగారింటికి వెళ్తారు, ఎవరిని అంటారండి? మనల్నే అంటారు. ఏందమ్మా మీ అమ్మ ఇట్ట పెంచింది అంటారు. లేదా మగపిల్లడే అనుకుందాం, అబ్బో కానీ నా యదానేసింది మీ అమ్మ అంటదా వచ్చిన కోడలు. అందుకే చిన్ననాటి నుండే మనం ఏం చేయాలంటే క్రమము క్రమశిక్షణ బిడ్డలకు నేర్పుకోవాలి. ఒక తండ్రి అంట తన బిడ్డకు రోజు క్రమశిక్షణ నేర్పుతా ఉండేవాడంట. వాడు అనుకునేవాడంట, అబ్బా మా నాన్న దగ్గర నుంచి నేను ఎప్పుడు వెళ్ళిపోతాను, నేను తొందరగా పెద్దోడిని, నేను తొందరగా ఒక ఉద్యోగం తెచ్చుకుని నేను అసలు మా నాన్న దగ్గరే ఉండకూడదు, ఈ తన ఇన్స్ట్రక్షన్స్ అన్ని నేను భరించలేకపోతున్నాను అనుకునేవాడంట. అయితే ఒకనాటికి వాడు అనుకున్నట్టుగానే ఒక గొప్ప చదువు చదివాడు, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడంట. ఇంటర్వ్యూకి వెళ్తా ఉంటే వాడు వెళ్ళి ఆఫీస్లోకి అడుగు పెట్టగానే వాటర్ ట్యాప్ అంట వేస్ట్ గా పోతా ఉందంట. దాన్ని తీసి గబాన్ చెట్టులో పడేశాడంట. అలాగే ఇంకొంచెం ముందుకెళ్ళాక హాల్లో ఫ్యాన్లన్నీ తిరుగుతుంటే అవన్నీ ఆపుకుంటూ వెళ్ళాడంట. అట్లాగే ఇంకా కాస్త ముందుకెళ్ళి ఆఫీసర్స్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తే సెక్యూరిటీ చైర్ పడిపోయిందంట. దాని లైన్ లో పెట్టాడంట. తర్వాత వీడు చెప్పులు తీసి స్టాండ్ లో పెట్టాడు, లోపలికి వెళ్ళాడంట. వెళ్ళగానే అక్కడున్న సార్లు అందరూ అన్నారంట, అయ్యా నువ్వు your selected ఈ ఉద్యోగానికి అన్నారంట.
ఆ బిడ్డకి ఏం అర్థం కాల. ఇదేంటండి నేను చదువుకున్న నా ఫైల్స్ ఏం చూడలేదు మీరు, కనీసం నా పేరు కూడా అడగలేదు, నేను ఎలా ఉద్యోగానికి సెలెక్టెడ్ అండి అని అడుగుతున్నాడంట. అప్పుడు అన్నారు కదా, అయ్యా నువ్వు దారిలో అన్ని చేసుకుంటూ వచ్చావే, వాటర్ వేస్ట్ అవ్వకుండా చెట్లు వేసావు, కరెంట్ వేస్ట్ అవ్వకుండా స్విచ్లు ఆపావు, సెక్యూరిటీ చైర్ పడిపోయి ఉంటే లేపేసావు, చక్కగా నీ చెప్పులు క్రమంగా పెట్టావు. ఇప్పుడు ఒక వంద మంది వచ్చారయ్యా, అందరూ కూడా ఇంటర్వ్యూకి వెళ్ళారు, అందులో పరిగెత్తుకొస్తున్నారు కానీ వేస్ట్ గా పోతున్న వాటర్ ట్యాప్ ఎవరు ఇది చేయలేదు, ఫ్యాన్లు కట్టేయలేదు, అడ్డుగా ఉన్న ఆ వస్తువుని లేపలేదు, వాళ్ళ చెప్పులు కూడా క్రమంలో పెట్టల. అయితే ఇవన్నీ మేము పెట్టిన టెస్టులు అయ్యా, మాకు ఉద్యోగానికి వచ్చే ఒక బిడ్డకి మంచి క్రమము క్రమశిక్షణ కావాలని మేము కోరుకున్నాం, అవన్నీ నీలో ఉన్నాయి అన్నారంట. ప్రభుకి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అప్పుడు ఏడ్చాడంట, నిజంగా నా చదువు కాదు కానీ ఇవన్నీ చిన్ననాటి నుంచే నా తండ్రి నాకు అలవాటు చేశాడు. అయ్యా నీళ్లు వేస్ట్ గా పోకూడదని, కరెంట్ వేస్ట్ కాల్చకూడదని, ఏదన్నా వస్తువు మన కాలు తగిలితే గబుకుందని తీసి పక్కన పెట్టాలని, చెప్పులు లైన్ లో ఉంచుకోవాలని, నిద్రలేగాలని దుప్పట్లు మడతేయాలని, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలని, అవన్నీ ఎవరు నేర్పారంటే వాళ్ళ తండ్రి నేర్పాడు ఆయనకి. అతనికి అర్థం కాకుండానే అవి అలవాటు అయిపోయినాయి కదా ప్రతిరోజు. ఈ అలవాటు అయిపోయిన క్రమంలో అవన్నీ సర్దుకుంటూ సర్దుకుంటూ వచ్చేసాడు ఆ బిడ్డ. అప్పుడు అనుకున్నాడు కదా, నా సర్టిఫికెట్లు కాదు కానీ, నా చదువు కాదు కానీ, నా తండ్రి నాకు నేర్పిన క్రమమే ఈ రోజు నాకు ఉద్యోగాన్ని ఇచ్చిందని వెళ్ళి తండ్రిని పట్టుకుని ఏడ్చాడు. అంతే, మన బిడ్డలకు మనం ఏం చేయాలంటే క్రమం నేర్పుకోవాలి, క్రమశిక్షణ నేర్పుకోవాలి. కొన్ మనం అనుకుంటాం కదా, అబ్బో వీడికి ఎంత చెప్పినా వినళ్లే, వీడి ఇంతేలే, మొండోళ్లే అనుకుంటాం. కానీ అందరికీ తెలివిగల్లోళ్లే ఉండాలి, అందరూ తెలివిగానే వచ్చేయాలని ఆ అనుకోవడానికి లేదు. మన చేతికున్న ఐదు వేళ్లే కరెక్ట్ ఒకలా ఉండవంట. సరే, పుట్టిన బిడ్డలందరూ తెలివిగా ఉండరు. ఒకడు షార్ప్గా ఉంటే ఒకడు పప్పులా ఉంటాడు. మా అక్కయ్యకి ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకడేమో చురుగ్గా ఉంటాడు, ఒకడేమో అసలు కదలడు. ఈ అమ్మాయి కావాలని పొద్దున్న వాడికి చెప్పేది, తొట్లకి వెళ్ళాలంటే చిన్నోడు పరిగెడతాడు కానీ చిన్నోడు చెప్పదు. వీడు సోమరు అయిపోతున్నాడు వీడినే లేపి పంపించేది. వాడు దేవుడా అంటే మరి లేపి పంపకపోతే ఈ రోజు దేనికి పనికిరాకపోయేవాడే. అలా లేప్ ఆ సోమరుకున్నాడని వాడిని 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 పంపించేది కొట్లు. పరిగెత్తే చిన్నోడిని పంపేది కాదు. మనకు అర్థమవుతా ఉంటారు పిల్లలు, ఏ బిడ్డ డల్లుగా ఉన్నాడు, ఏ బిడ్డ చురుగ్గా ఉన్నాడు, ఏ బిడ్డలో ఏ లోపం ఉంది, ఇవన్నీ సరి చేసుకోవడం మనకే సాధ్యం. మీకూజీ సింగ్ గారని ఆ మొన్న వచ్చారు స్టేడియం దగ్గరికి, మీరు విన్నారో లేదో. ఆయనకి కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, ఇంతే ఉన్నాడు మనిషి. టేబుల్ మీద నుంచో పెడితే ఒక మొండెము తలే ఉంది ఆయన. అసలు ఎన్ని వేల మంది వచ్చారనండి, నేను కూడా వెళ్ళా చూడటానికి. ఏంటంటారు, కనీసం కాళ్ళు చేతులు లేవు, అన్ని వేల మందికి లక్షల మందికి ప్రభావితంగా అయిపోయాడంటే ఆయన ఎంత సపోర్ట్ చేసి ఉంటారు వెనక తల్లిదండ్రులు. నిజంగా ఎంత మోటివేట్ చేస్తే, ఎంత పట్టించుకుంటే. వాళ్ళ నాన్నంటే ఆయన పుట్టినప్పుడు వాళ్ళ అమ్మకు చెప్పడానికి వారం రోజులు బయటపడ్డా భయపడ్డాడంట, ఇట్లాంటి బిడ్డ పుట్టాడని చెప్పడానికి. కానీ ఆ తల్లిని నిజంగా ఎంత ఓర్పుతో పెంచుకుని ఉంటుందో, ఎన్ని టాలెంట్లు ఆ బిడ్డకు నేర్పించుకుంటే అసలు వాక్యం చెప్తాడు ఆయన, మోటివేషన్ క్లాసెస్ చెప్తాడు.
వేలల్లో జనం. అసలు మొన్న వస్తే నాకు కూడా చూడాలనిపించింది, వెళ్ళా నేను. అసలు ఎక్కడ జనం, జనం ఫుల్ జనం. ఒక చైర్ ఉంటే ఆ చైర్కి చైర్ చూసి వచ్చాను నేను. మరి చూడండి, ఒక బిడ్డ అంత ఆశీర్వాదకరంగా, కనీసం కాళ్ళు చేతులు లేవు, అంత ఆశీర్వాదకరంగా అనేకులు చూడాలి అనే ఆశ పడే అంత ఇదిగా ఎవరు చేసింటారండి? కేవలం తల్లి, తల్లి ఓర్పే నిజంగా. ఆ మనకి లైట్ కనిపెట్టిన ఆయన ఉన్నాడు కదా, థామస్ ఆల్వా ఎడిసన్, మీరు ఎప్పుడు వింటూనే ఉంటారు. ఆయన అంట స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళ టీచర్స్ అంట, అబ్బా వీడు అసలు శుద్ధం వద్దు, వీడికి అసలు చదివే రాదు, రేపటి నుంచి మీరు పంపొద్దు వీడి స్కూల్ కని ఒక లెటర్ రాసి పంపిస్తే, వాళ్ళ అమ్మ లెటర్ చూసి సరుగులో పడేసి, అయ్యా రేపటి నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళొద్దులే, నువ్వు చాలా తెలియగలడు అంట, వాళ్ళు చెప్పలేకపోతున్నారంట చదువు, నేను చెప్పుకుంటానా అని. ఆ తల్లి చెప్పుకుంది, ఒక మొద్దు వీడు వద్దు స్కూల్ కంటే ఒక సైంటిస్ట్ అయ్యేలా చేసింది వాళ్ళ అమ్మ వాడిని. నిజంగా కరెంట్ ఉన్న ఉపయోగం ఏముంది లైట్ లేకపోతే? లైట్ కనిపెట్టాడు ఆయన. అంత గొప్ప సైంటిస్ట్ గా చేసిన తల్లి. బిడ్డని మనం మలుచుకునే విధానం అంతా మనలోనే ఉంటుంది. మనం నీతిమంతులంగా ఉండి, మనం ప్రార్థనా పరులంగా ఉండి, క్రమము క్రమశిక్షణ మన బిడ్డలకు మనం నేర్పుకోవాలి. దావీదు తల్లి ఇవన్నీ ఆ బిడ్డకు నేర్పింది కాబట్టే ఒక రాజు అయ్యే అంత ఉన్నత స్థితికి దావీదు వెళ్ళాడు. నిజంగా గొర్రెలు కాస్తునే దావీదు ఏంటి, ఒక పని మనిషి కొడుకులాగా ఉండటం ఏంటి, ఒకానొక నాటికి ఏమయ్యాడు, గొప్ప రాజు అయ్యాడు. అందుకే అంటున్నాడు కదా, అయ్యా నీ సేవకురాలి కుమారుణ్ణి అంటే ఆ బిడ్డని పెంచడానికి వెనక ఆ తల్లి ప్రయాస ఎంతో ఎంతో నీతిమంతురాలుగా చక్కగా ప్రార్థనా పరురాలుగా ఆయన ఒక క్రమంలో పెంచింది కాబట్టి ఆయన ఎక్కడ నీతి తప్పల. చాలా సార్లు సౌల్ని చంపే అవకాశం వస్తే కూడా ఆయన ఏం చేయాల, నేను చంపను అట్లనే వెయిట్ చేశాడు. వచ్చాడు కదా, సమూయేలు నన్ను అభిషేకించాడు కదా, ఇక నేనే రాజుని కాబట్టి ఆయన చంపాలేమో అనుకోలే. ధర్మం తప్పల, క్రమం తప్పల. పది సంవత్సరాలైనా ఆయన తరుముతుంటే తన నీతిని ఎక్కడ తప్పల దావీదు. అంత క్రమంతో క్రమశిక్షణతో ఆ బిడ్డ నా తల్లి పెంచింది కాబట్టి గొప్ప సింహాసనాన్ని ఆయన అధిష్ఠించాడు. ఆయనే కాదు గాని ఆయన తరతర తరతరాల బిడ్డలకు కూడా రాజులయ్యే తరం ఆయనలో నుంచి వచ్చి, అంతే కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు ప్రభులకు ప్రభు కూడా ఆయన వంశంలో నుంచే వచ్చాడు. నిజంగా వీటన్నిటికీ వెనక మనం చూస్తే దావీదు యొక్క తల్లే మనకి కనిపిస్తుంది. నుజావేత్ యొక్క నీతి నిజాయితీలు, ఆమె చేసిన ప్రార్థన, ఆమె నేర్పిన క్రమము క్రమశిక్షణే మనకు కనిపిస్తుంది. మన బిడ్డలకు కూడా మనం నీతిమంతులంగా కనిపించాలి, మనం ప్రార్థనా పరులంగా కనిపించాలి, మనం క్రమం నేర్పుకోవాలి బిడ్డలకి. అప్పుడే వాళ్ళు కూడా ఇప్పుడు తిట్టుకుంటారేమో కానీ రేపు పెద్ద అయ్యాక మా అమ్మ నాకు చెప్పినవే అని చెప్పుకుంటారు మన గురించి. కాబట్టి ఆ మన బిడ్డలు కూడా ఉన్నత స్థితిలో ఉండాలని మనం కోరుకోవాలి. తక్కువ స్థితిలో ఆ ఏదో అలా ఉన్నారులే అనుకోకూడదు. కానీ మన బిడ్డల కోసం మనం ఎప్పుడు ఉన్నత ఉన్నత శిఖరాలపైనే మన బిడ్డలు ఉండాలని ఉన్నతంగానే ఆలోచించాలి. ఆమె ఉన్నతమైన ఆలోచనలే చేసి ఉంటది దావీదు గురించి. అందుకే ఒక రాజయ్యే ఆ కృపను చూపాడు దేవుడు. మన బిడ్డలకు కూడా దేవుడు అలాగా ఆశీర్వదించలాగిన మనం కూడా నీతి కలిగి నిజాయితీ కలిగి ప్రార్థనా పరులమై బిడ్డలకు క్రమశిక్షణ నేర్పుకుందుము గాక.